ఆత్మీయంగా కొన్నిసార్లు బలహీనం అయిపోయినప్పుడు మన ఆలోచనలు ఎటువైపు వెళ్తాయంటే పాత జీవితం వైపుకు వెళ్ళిపోతాయి. ఎప్పుడైనా వెళ్ళినాయి అట్లా? వదిలిపెట్టేసిన సినిమాలు ఉంటాయి కదా, ఆత్మీయంగా కొంచెం బలహీనం అయిపోయినప్పుడు అప్పుడు అపవాది అంటాడు, అప్పుడు వదిలావు కదా, అక్కడ ఆ సీరియల్ నంబర్ 102లో ఆపేసావు, ఆ తర్వాత చాలా వచ్చినాయి, అవన్నీ ఒకసారి వెళ్ళి చూసే, కొంచెం నెమ్మదిగా ఉంటుంది నీకు ప్రశాంతంగా. లేదంటే అప్పుడు సినిమాలు వదిలేసావు, అప్పుడు అలాంటి అలవాట్లు వదిలేసావు కదా, ఒక్కసారి మళ్ళీ వెళ్ళి go back to that old life, పాత జీవితానికి తిరిగి వెళ్ళు అనే శోధన కొన్నిసార్లు వస్తుందండి. నువ్వు ఇంకా డబుల్ కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే నువ్వు పడిపోతే అందరు పడిపోతారు నీతో పాటు. నువ్వు తప్పుదారిలో వెళ్తే అందరూ తప్పుదారిలో, నువ్వు చెడిపోతే అందరూ చెడిపోతారు. సో నీ మీద ఆధారపడే వాళ్ళు, నిన్ను చూస్తున్నవారు, నిన్ను గమనిస్తున్నవారు, నిన్ను అనుసరిస్తున్నవారు, నిన్ను మాదిరిగా పెట్టుకున్నవారు ఒకవేళ ఎవరైనా ఉంటే, నీ స్నేహితుల బృందంలో గనుక నువ్వు ఒక లీడర్గా ఉన్నట్లయితే, please know that you must be double careful not to make ungodly decisions. దైవ నిర్ణయం కానీ దైవ చిత్తం కాని నిర్ణయాలు నీ జీవితంలో తీసుకుంటే నువ్వు ఒక్కడవే కాదు పాడయ్యేది, నీ ఒక్కదానివే కాదు నష్టపోయేది, నీతో పాటు చాలామంది కూడా నష్టపోతారు.